దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు. మరి ఈ విధంగా ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటం చాలా సంతోషం. మా Puneeth kumar Chejarla అనేటటువంటి యూట్యూబ్ ఛానల్లో వస్తున్నటువంటి సందేశాలు, సాక్ష్యాలు, షార్ట్స్ చూస్తూ మీరు చాలా ఆశీర్వదించబడుతున్నారని, దీవించబడుతున్నారని నమ్ముతున్నాను. ప్రభునందు ప్రియులారా, చాలా మంది మాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. వారి యొక్క సలహాలు, వారి యొక్క సంప్రదింపులు, వారి యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేస్తూ ఉన్నారు. దాన్ని బట్టి నేను అర్థం చేసుకుంటున్నాను, మీరు చాలా మరి ఈ మా యూట్యూబ్ ఛానల్ ద్వారా వచ్చేటటువంటి సందేశాలు, సాక్ష్యాల ద్వారా, షార్ట్స్ ద్వారా మీరు చాలా ఆశీర్వదించబడతా ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, మరి ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మీకు చెప్పాలని ప్రేరేపించబడి స్టూడియోలోకి రావటం జరిగింది. ప్రభునందు ప్రియులారా, ప్రాముఖ్యంగా చాలా మంది చాలా అవసరతల్లో ఉన్నారు, చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు, చాలా బాధల్లో ఉన్నారు. చాలా మంది ప్రాముఖ్యంగా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మా వీడియోస్, మా యొక్క షార్ట్స్, మా యొక్క సాక్ష్యాలు పెడుతున్నప్పుడు మరి వాళ్ళు మాకు ఫోన్ చేస్తూ ఉన్నారు, వారి ప్రార్థన అవసరతలు తెలియచేస్తూ ఉన్నారు. ఎంతో మంది ప్రభునందుల చాలా కష్టాల్లో, ఇబ్బందుల్లో, బాధల్లో ఉన్నారు. అటువంటి వారు వారి ప్రార్థన అవసరతలు తెలియచేస్తూ ఉన్నప్పుడు నేను చాలా బాధపడుతూ దేవుణ్ణి అడుగుతా ఉన్నాను, అయ్యా ఏంటయ్యా వారి పరిస్థితి అన్నప్పుడు దేవుడు ఒక విషయాన్ని నా మధ్యలో ఉంచి మరి ఈ విధంగా మీ ముందుకు ఈ వీడియో ద్వారా నన్ను నడిపిస్తూ ఉన్నాడు. ఆయన మార్గాలు సరళం చేశాడు. ప్రభునందులారా, మీ యొక్క బాధలు కానీ, మీ యొక్క ఇబ్బందులు, మీ యొక్క కష్టాలు పోవాలంటే ప్రాముఖ్యంగా మీరు ఒక పని చేయాలి. అది ఏంటి అంటే మొట్టమొదట చేయవలసినటువంటి పని ఒక మూడు చెప్తాను ప్రియులారా. మొట్టమొదట చేయవలసినటువంటి పని ఏంటి అంటే ఆయన మాటను తీసుకోవాలి. ఎవరైతే ఆయన మాటను తీసుకొని ఆయన మాట ప్రకారం జీవిస్తారో, జీవించడానికి ప్రయత్నం చేస్తారో తప్పకుండా వారి జీవితాల్లో దేవుడు కార్యాలు జరిగిస్తాడు. దేవుడు సంతోషించే విషయం ఏంటి అంటే, దేవుడు ఆనందించే విషయం ఏంటి అంటే, ఎవరైతే ఆయన మాటను తీసుకొని ఆ మాట ప్రకారం జీవించడానికి ఇష్టపడతారో వారిని ఆయన వారిని బట్టి ఆయన చాలా సంతోషిస్తాడు, వారిని బట్టి చాలా ఆనందిస్తాడు, వారి మీద ఆయన కనుదృష్టి ఉంచుతాడు. ఇదిగో ఈ నా బిడ్డ నా కొరకు నా మాటను తీసుకొని నిలబడుతుంది, నా మాట ప్రకారం జీవించడానికి ప్రయత్నం చేస్తుందని మన దేవుడు చాలా సంతోషిస్తాడు. కాబట్టి మొట్టమొదట మీ జీవితాల్లో దేవుడు అద్భుత కార్యం జరిగించాలంటే మీరు చేయవలసినటువంటి పని ఆయన మాటను తీసుకోవాలి. ఆయన మాటను తీసుకొని చెడిపోయినటువంటి వారు ఎవరు లేరు ప్రియులారా. ఆయన మాటను తీసుకోకుండా బాగుపడేటటువంటి వారు కూడా ఎవరు ఉండరు అని ఈ సమయంలో మీకు తెలియచేస్తా ఉన్నాను. కాబట్టి మొట్టమొదట ఆయనకి వ్యతిరేకముగా మీలో ఏదుందో, ఆయనకి విరుద్ధమైనది మీలో ఏదుందో అది తీసేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా మీ జీవితాల్లో దేవుడు కార్యాలు జరిగించడం ప్రారంభం చేస్తాడు.
రెండోది ఏంటి అంటే కన్నీటి ప్రార్థన చాలా ప్రాముఖ్యం. మొట్టమొదటిది ఆయన మాటను తీసుకోవటం అయితే, రెండోది కన్నీటి ప్రార్థన. ప్రార్థన చాలా ప్రాముఖ్యం. అడుగుడి మీకు ఇయ్యబడును అన్నాడు. ఆయనకు అన్నీ తెలుసులేండి, నేను అడిగేది ఏంది అనుకోవద్దు. తప్పకుండా కొద్ది నిమిషాలు మీ వ్యక్తిగత ప్రార్థనలో ఆయన చెప్పాడు కదా యేసుక్రీస్తు వారు, నువ్వు లోపలికి వెళ్ళి నీ గది తలుపు వేసుకొని ఏకాంతముగా నాకు ప్రార్థన చేయి, ఏకాంతముగా నిన్ను చూస్తున్నటువంటి దేవుడు నీ జీవితాల్లో కార్యాలు జరిగిస్తాడు అని. కాబట్టి నువ్వు గదిలోనికి వెళ్ళి ఏకాంతంగా కొద్ది నిమిషాలు ప్రార్థన చేయాలి. నువ్వు అడగాలి, నీ అవసరత ఏంటో మరి క్లియర్గా క్లుప్తంగా దేవునికి తెలియజేయి. దేవునికి చెప్పయ్యా నా అవసరత ఇది అని. కన్నీరు కార్చు. కన్నీరు కార్చడం దేవుడు చూడలేడు. తప్పకుండా కన్నీరు కార్చే బిడ్డలని దేవుడు ఆ కార్యాలు జరిగించకుండా ఉండలేడు వారి జీవితాల్లో. కాబట్టి దయచేసి కన్నీటితో ప్రార్థన చేయాలని ప్రేమతో కోరుకుంటున్నాను. రెండవదిగా మీకు నేను తెలియజేస్తున్నటువంటి విషయం, కన్నీటితో ప్రార్థన చేయండి. మూడోది ఏంటి అంటే, మీరు దేవునికి ఇవ్వగలిగినది శ్రేష్టమైనది దేవునికి ఇవ్వండి. అది కొద్దిగైనా సరే ఎక్కువైనా సరే మీరు ఎంత దేవునికి ఇవ్వగలరో ఇవ్వగలిగినది దేవునికి ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. దేవుడు ఇచ్చే వారిని మరి ఆశీర్వదిస్తాడు ప్రియులారా. మన దేవుని యొక్క మనసు ఏంటంటే ఆయన పని కొరకు, ఆయన సేవ కొరకు, ఆయనకి శ్రేష్టమైనది ఇవ్వటానికి ఎవరైతే ప్రేరేపించబడతా ఉంటారో, ఆలోచన చేస్తారో వారిని బట్టి దేవుడు సంతోషిస్తాడు. ఆయనకి లేక కాదు, కానీ నీ మనస్సును ఆయన చూస్తున్నాడు. నీది ఇచ్చే మనసా లేకపోతే పిసినారి మనసా? దేవునికి పిసినారి మనసు నచ్చదు. ఇచ్చే మనసు అంటే దేవునికి చాలా ఇష్టం. కాబట్టి ఆయన సేవ కొరకు, ఆయన పని కొరకు, బీదల కొరకు మరి ఎంతో మంది నీకు కనపడుతూ ఉంటారు. బీదలుగా ఉన్నటువంటి వారు, అంగహీనులు, దేవుని పరిచర్య, దేవుని సేవ, సేవకులు వీరు కనపడుతుంటారు. వారికి నువ్వు సహాయం చేసేవారిగా, వారికి నువ్వు ఇచ్చేవారిగా, అది కొద్దిగైనా సరే ఆ మనసు నీకుంటే దేవుడు రెట్టింపు ఆశీర్వాదాలతో నిన్ను నింపు నడిపిస్తాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ మూడు ఎవరైతే కలిగి ఉంటారో ప్రాముఖ్యంగా తప్పకుండా వారి జీవితాల్లో దేవుడు కార్యాలు జరిగిస్తాడు అని ఒక దైవజనుడిగా నేను తెలియజేస్తా ఉన్నాను. చాలా మంది వారి అవసరతలు తెలియజేస్తూ ఉన్నారు, వారి ఇబ్బందులు, వారి కష్టాలు, బాధలు. చాలా మంది కన్నీళ్ళల్లో, కడగండ్లలో ఉన్నారు, బాధల్లో ఉన్నారు. ఇటువంటి సమయంలో ఒక దైవజనుడిగా మరి దేవుని యొక్క పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణతో నేను చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఈ మూడు కానీ మీరు చేయగలిగితే, ఈ మూడు కానీ మీరు చేస్తే తప్పకుండా దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటారు. మీ ప్రతి ఇబ్బంది నుంచి దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు. గొప్ప సాక్షులుగా మిమ్మల్ని నిలవబెట్టుకుంటాడు. దానికి ఒక ప్రత్యక్ష సాక్షిగా నేనున్నాను. పరిశుద్ధ గ్రంథంలో ఎంతో మంది భక్తులు ఉన్నారు ప్రియులారా. చెప్పుటకు సమయం చాలదు కానీ ఎంతమంది భక్తులు, ఈ మనస్సు కలిగినటువంటి భక్తులు ఎంతమంది ఆశీర్వదించబడ్డారో మనకు బైబిల్లో మనకి స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ మూడు కలిగి ఉండండి. దేవుని మాట వినండి, ఆ మాట ప్రకారం నడుచుకోండి, కన్నీటితో ప్రార్థన చేయండి, ఇచ్చే మనస్సును కలిగి ఉండండి.
ఈ మూడు మీరు కలిగి ఉంటే తప్పకుండా మీ జీవితాల్లో దేవుడు కార్యాలు జరిగిస్తాడు, అద్భుతాలు జరిగిస్తాడని ఒక దైవజనుడిగా మీకు తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. ఈ మూడింటిని మీరు కలిగి ఉండి దేవుని దగ్గర నుంచి అద్భుతములు, ఆశ్చర్య కార్యములు చూచుదురుగాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.